రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన పగటికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం దేవా. తండ్రి, ప్రయాణాలు చేస్తున్న బిడ్డలందరికీ నీవు తోడుగా ఉండి ప్రభువా, క్షేమకరమైనటువంటి ప్రయాణాలను ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్కరిని భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ప్రతి విషయంలో సహాయం చేసావు, నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరూ వారి వారు చేస్తున్న పనులన్నింటిలో ప్రభువా తండ్రి జ్ఞానమునిచ్చి, తెలివినిచ్చి, వివేకమునిచ్చి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి మేము చేసినటువంటి పొరపాట్లను, తప్పిదములను జ్ఞాపకము చేసుకుని ప్రభా, అటువంటి తప్పిదములు పొరపాట్లు మరలా చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా. ఏ విషయంలో అయితే దేవా తండ్రి తప్పిపోయామో, ఏ విషయంలో అయితే పడిపోయామో దయతో మమ్మల్ని క్షమించి మమ్మల్ని లేవనెత్తమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో మేము చేయవలసినటువంటి దేవా తండ్రి పనులు ఏవైతే చేయలేకపోయామో దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం దేవా నీ స్తోత్రములు. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించండి. అలసిపోయిన శరీరాలు, మనస్సులు ప్రభా జ్ఞాపకం చేసుకుని మా ఆలోచనలకు, మా తలంపులకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులతో దేవాతండ్రి మనస్సంతా దేవాతండ్రి కలవరము చెంది ప్రభువా, ఇదిగో తండ్రి విభ్రాంతి నొందుతుండగా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మా తలంపులకు, మా ఆలోచనలకు కావలిగా ఉండి ప్రభా మంచి నిద్రను మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం దేవా తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి యేసయ్యా. నీ కృపలో భద్రపరచండి అయ్యా, నీ కనికరాన్ని చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న దేవా, ఈ ప్రార్థన వింటున్న, ఈ ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని అడుగుతావు యేసయ్యా. నీ స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభు. ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని వారి పట్ల నీ కృపా కనికరము చూపించమని అడుగుతావు యేసు నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచి నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.